Hi friends, welcome back to Anvi Sri Creations. Ugadi వస్తుంది కదా ఫ్రెండ్స్, బొబ్బట్లు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు శనగపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. త్రీ అవర్స్ తర్వాత పప్పును కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోపు ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, నెయ్యి కరిగించి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసి వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇందులో వాటర్ అన్నీ వంపేసి మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత కప్పు బెల్లం వేసి స్టవ్ పై పెట్టి ఇలా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి
వేసి
వేసుకొని కలుపుకోవాలి. గిన్నె నుండి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పక్కన పెట్టాలి. పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్లో వేసుకోవాలి. తర్వాత చపాతీ పీట తీసుకొని దానిపై బటర్ పేపర్ వేసుకొని ఆయిల్ are ghee apply చేసి ఈ విధంగా బొబ్బట్లు చేసుకోవాలి. ఇలా చేయడం కష్టం అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఇలా ఎంతో ఈజీగా బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టెప్స్ ఈజీ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.